అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో చాలామంది కష్టపడుతూ ఉంటారు. పట్టణాల్లో సొంతింటి కల చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. పెద్ద నగరాలలో ఇల్లు, భూములు చాలా ఖరీదైన విషయాలు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు. వీటిని పాటిస్తే మీకు త్వరలోనే సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. ఈ పరిహారాలు మీ జీవితంలోకి మీకు పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. అదేవిధంగా అద్దె ఇంటి నుంచి త్వరగా సొంత ఇంటికి వెళ్ళాలి అనుకునే కోరిక మీది బలమైన కోరిక అయితే అది తప్పక నెరవేరుతుంది. అలాగే మీరు ఉంటున్నటువంటి ఆ అద్దె ఇంట్లో అయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మనం వాస్తు నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఏ ప్లేస్లో, ఏ ప్రదేశంలో ఎలాంటి వస్తువులు ఉండాలి, ఏ నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. సొంత ఇంటి కోసం మీకు ముఖ్యంగా శని అనుగ్రహం కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా శనిదేవునికి ప్రసన్నం చేసుకోవాలి. అంటే పడమర దిక్కును శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శనివారం రోజు పడమట దిశలో ఒక దీపాన్ని వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేయడం వలన మనసులో ఇంటికి సంబంధించినటువంటి ఊహలను ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం రోజున ఈ పరిహారాన్ని తప్పక ఆచరించండి. మంగళవారం అంటేనే విశేషం. మంగళవారం ఈ బెల్లంతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించడం అత్యంత శ్రేయస్కరం అని కూడా చెప్పవచ్చు. మంగళవారం రోజున తెల్లవారుజామునే లేచి చక్కగా తలంటు స్నానం చేసుకుని ఇల్లంతా చక్కగా ప్రతిరోజులానే పూజ అనేది ఆచరించుకోవాలి. అలాగే ఈ పరిహారాన్ని సంధ్యావేళ సమయంలో ఆచరించాలి. మంగళవారం తెల్లని ఆవుకు పప్పు బెల్లాన్ని తినిపించాలి. ఇలా చేయటం వలన అది అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారే కల. కాబట్టి ఆ కల నెరవేరాలంటే మన బెడ్రూమ్లో ఖచ్చితంగా ఎవరు కూడా టీవీని అనేది ఉంచకూడదు. ఇప్పుడు నివసిస్తున్నటువంటి ఇంటిలో పడక గదిలో రాగితో చేసిన ఏదైనా ఒక అలంకార వస్తువును పెట్టాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం అనేది లభిస్తుంది. శని అనుగ్రహం ఉంటే సొంత ఇంటి కల అనేది త్వరగా నెరవేరుతుంది. పూజ గది విడిగా లేనివారు ఇంట్లో హనుమంతుని ఫోటోను ఉంచకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వలన ఇంటికి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని మన పండితులు చెబుతున్నారు. ఒక గాజు బౌల్లో ఎర్రటి గులాబీ రేకులను వేసి అందులో కొద్దిగా నీరును పోసి ఈ నీటిని మీ ఇంట్లో తూర్పు దిశలో పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు చేయటం వలన మీ ఇంట్లో సంపద అనేది రెట్టింపుగా పెరుగుతుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలను వేయటం, నీళ్లు పెట్టడం వలన కూడా మీకు మంచి సొంత ఇంటి కల అనేది తొందరగానే నెరవేరుతుంది.
అలా కుదరని వారు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి అన్నం పెట్టండి. ఇలా చేయటం వలన మీకు అనుకున్న కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. అద్దె ఇంట్లో ఉన్నవారికి వాస్తు వర్తించదు అనే భావన చాలామందికి ఉంటుంది. అయితే ఇందులో నిజం లేదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు ఉంటున్న అద్దె ఇంట్లో కూడా మీ కుటుంబంపై వాస్తు అనేది వర్తిస్తుంది. కాబట్టి సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా సరే ఖచ్చితంగా కొన్ని వాస్తు నియమాలను పాటించవలసిందే. వాస్తుశాస్త్రం ప్రకారం అద్దాన్ని ఎల్లప్పుడూ ఈశాన్యం దిశలో ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. తలుపులకు ఎదురుగా అద్దాన్ని అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంటే మీ ఇంట్లో కష్టాలు తప్పవు. సూర్యాస్తమయంలో లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో మనం ఇల్లుని అస్సలు ఊడకూడదు. ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ముందు చెట్లు, విద్యుత్ స్తంభాలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఉప్పు నీటితో ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇది మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇలా చేయడం వలన మీ సొంత ఇంటి కల అనేది త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటికి మీరే యజమాని అవుతారు. అలాగే పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీని చూడకండి. ఎందుకంటే జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీ ఇంట్లో అన్ని సుఖశాంతులు ఏర్పడతాయి. మీరు కోరుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంటి హాల్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే ఇంట్లో గ్రహదోషాలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ప్రతి ఒక్కరి బెడ్రూమ్లో రాధాకృష్ణుల యొక్క చిత్రపటాలను పెట్టుకోవడం వలన వారి ఇంటి లోపల ఆ ఇంట్లో ఉన్న దంపతుల మధ్య ఐక్యత అనేది చాలా చక్కగా పెరుగుతుంది. ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంచుకోవాలి రాధాకృష్ణుల పటం అనేది పెట్టుకోవడం వల్ల అన్నీ మంచిగా జరుగుతాయి. తాబేలు విగ్రహం పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువు అని మన వాస్తుశాస్త్రం చెబుతుంది. తాబేలు సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంది. కాబట్టి ఆరోగ్యం కోసం ఈ తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉంచితే మంచిది. అద్దె ఇంట్లో ఉన్నా సరే ఆగ్నేయంలో మాత్రమే వంటగదిని ఉండేలా చూసుకోవాలని మన వాస్తు నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచకూడదు. ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉండటం వలన మీ సంపద అనేది రెట్టింపుగా పెరుగుతుంది. అద్దె ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపించి సొంత ఇంటి కల ఊరిస్తుంటే మీరు ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించుకోండి. ఇలా ప్రతిష్ఠించడం వలన, నిత్యం పూజలు చేయటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. విద్యార్థులకు ఏకాగ్రత కోసం చదువుతున్నప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని చదువుకోవడం వలన మీకు ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఎవరు కూడా బారెడు పొద్దు ఎక్కే వరకు పడుకోకూడదు. ఎందుకంటే బారెడు పొద్దు ఎక్కిన తర్వాత లేచి ఇంటిని శుభ్రం చేసుకోవడం, ఇంట్లో ఇలా పనులు చేయడం ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఆడవారు ఎప్పుడు కూడా దిండ్ల పైన కూర్చోకూడదు, అంటే మెత్తల పైన ఎప్పుడు కూడా కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవరు కూడా ఇలా దిండు మీద కూర్చోకూడదు. ఇంట్లోని మగవారు మంగళవారం రోజు గడ్డము తీసుకోవడం అంత మంచిది కాదు. ఇలా చేస్తే దారిద్రం అనేది చుట్టుకుంటుంది. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. మీరు ఉంటున్న అద్దింట్లోనైనా సరే పూజ గది యొక్క స్థానం అనేది ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. ఈశాన్యం దిశలో నీటి కుండను ఉంచాలి. ఇలా చేయడం వలన డబ్బు ఇంట్లోకి వస్తుంది. ఇంటి యొక్క ఆదాయం అనేది రెట్టింపుగా పెరుగుతుంది. మీ ఇంటి సొంత ఇంటి కల అనేది తొందరగా నెరవేరుతుంది. అలాగే చీపుర్లు, అలాగే ఇల్లు
తుడిచే వస్తువులు కానీ చెప్పులు కానీ మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు.
సొంతిల్లు ఏర్పాటు చేసుకోవడమే మీ కల అయితే ఒక వేప మొక్కతో ఒక చిన్న ఇంటిని చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా వేప చెట్టుతో చేసిన ఇంటిని ఉంచాలి. ఇలా చేయటం వలన
ధనాకర్షణ పెరుగుతుంది.
మంచి ఆరోగ్యం కోసం మీ ఇంట్లో కలబంద మొక్కను ఖచ్చితంగా పెంచండి. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడు సగం నీళ్ళైనా పర్వాలేదు, ఖచ్చితంగా బకెట్లో వాటర్ అనేవి పట్టి ఉంచాలి. బకెట్లు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. లేదా బకెట్లు నిండుగా నీళ్లతో నింపి ఉండాలి. లేదా ఆ బకెట్ని మనం మూసివేసన్నా పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి దగ్గర కానీ ఏనుగు యొక్క బొమ్మలు ఉంచడం వలన దుష్టశక్తి అనేది ఇంటి లోపలికి రాకుండా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవిని అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. తగ్గాలి అంటే ఆముదం నూనెతో దీపారాధన చేయాలి. ఇలా నిత్యం లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆవు నెయ్యితో దీపాన్ని చేసుకోవాలి. ఇంట్లో వాస్తు నియమాలు పాటించకపోతే అనేక ఇబ్బందులనేవి వస్తాయి. కాబట్టి ఆర్థికంగా తీవ్రమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ వాస్తు నియమాలను మీరు మీ ఇంటికి పాటిస్తే మీ ఇంట్లో సుఖశాంతులు రెట్టింపుగా పెరిగిపోతాయి. కాబట్టి ఎవరైతే ఈ వాస్తు నియమాలను పాటిస్తూ మీ ఇంటిని చక్కగా దిద్దుకుంటారో వారు చేసే పనుల్లో కానీ వారు ఏ పని చేసినా అందులో విజయం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే వారు చేపట్టే పనులలో చక్కగా రాణిస్తారు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.